Chiranjeevi, Mohan Babu ఇద్దరూ స్వయం కృషితో చిత్రసీమలో తమకంటూ ఓ ప్రత్యేక స్థానం సంపాదించినవారు. వారిద్దరూ కలసి శ్రీరామబంటు మొదలు కొదమసీమం వరకు అనేక చిత్రాల్లో మిత్రులుగా, శత్రువులుగా నటించి అలరించారు. చిరంజీవి, మోహన్ బాబు మిత్రులుగా నటించిన చక్రవర్తి కూడా జనాన్ని ఆకట్టుకుంది. తర్వాతి కాలంలో చిరంజీవికి యముడికి మొగుడు, మోహన్ బాబుకు పెదరాయుడు వంటి సూపర్ డూపర్ హిట్స్ అందించిన రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో చక్రవర్తి రూపొందడం విశేషం. చిరంజీవి తోడల్లుడు డాక్టర్ కె వెంకటేశ్వర్రావు ఈ సినిమాను తమ వసంత ఆర్ట్ ప్రొడక్షన్స్ పతకంపై నిర్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూన్ నాలుగున చక్రవర్తి సినిమా విడుదలయ్యింది. ఈ చిత్రానికి తమిళంలో శివాజీ గణేశన్ హీరోగా రూపొందిన జ్ఞానఓలి సినిమా ఆధారం. ఆ సినిమాకు కొన్ని మార్పులు చేర్పులు చేసి చక్రవర్తిని తెరకెక్కించారు. ఒరిజినల్లో తండ్రి కూతురు మధ్య సాగే కథను ఇందులో అన్నా చెల్లెళ్ల కథగా మార్పు చేశారు. కథ విషయానికి వస్తే అంజికి తన చెల్లెలు లక్ష్మి ఆరో ప్రాణం. ఇక గురువు స్వామిజీ మాట అంటే రామవాక్కు. అంజీ చిన్నప్పటి మిత్రుడు మోహన్. అతను పోలీస్ ఇన్స్పెక్టర్. అంజి అంటే ఆ ఊరి పోస్టుమాస్టర్ కూతురు రాణికి ఎంతో ప్రేమ. మోహన్కు లక్ష్మికి పెళ్లి చేయాలనుకుంటారు స్వామిజీ. కాని ఆమె ప్రేంబాబు అనేవాణ్ణి ప్రేమించి ఉంటుంది. వాడి దగ్గరకు వెళ్లి తన చెల్లెల్ని పెళ్లి చేసుకోమని అడుగుతాడు అంజీ. అందుకు వెటకారంగా మాట్లాడి గేలిచేసిన ప్రేంబాబు అతని మిత్రులకు దేహశుద్ధి చేస్తాడు అంజీ. అయితే ప్రేమ్ చనిపోవడంతో అతన్ని చంపింది అంజినే అని అరెస్టు చేస్తాడు మోహన్. జైలుకు వెళ్తాడు అంజీ. స్వామిజీ ఆరోగ్యం బాగోలేకపోతే అంజిని చూడాలని కోరతాడు. ఆయన మాటంటే వేదవాక్కుగా భావించి మోహన్ అంజిని తీసుకువస్తాడు. అంజి విడుదలయ్యాక వాడిని సమాజం హంతకుడు అంటుంది. ఎలాగైనా నువ్వే వాడిని మార్చాలని స్వామిజీ కోరతాడు. అందుకు అంగీకరిస్తాడు మోహన్. కాని అంజి తప్పించుకుపోతాడు. ఆ పారిపోయే సమయంలో అంజి చనిపోయాడని భావిస్తాడు. తరువాత బాగా డబ్బు సంపాదించి చక్రవర్తిగా తిరిగి వస్తాడు. ఆ ఊరిని స్వామిజీ కోరిన విధంగా తీర్చిదిద్దడానికి పూనుకుంటాడు అంజి. చనిపోయిందనుకున్న అంజి చెల్లెలు లక్ష్మి కూడా ఓ చోట పనిచేస్తూ మోహన్కు కనిపిస్తుంది. చక్రవర్తి రాణి కలుసుకుంటారు. చక్రవర్తియే అంజి అని అనుమానిస్తూ అతన్ని ఎలాగైనా అరెస్టు చేయాలని భావిస్తాడు మోహన్. కాని అంజికి అన్ని కష్టాలు తెచ్చిపెట్టింది అతనంటే పడని ఆ ఊరి ప్రెసిడెంట్ అన్న విషయం తెలుస్తుంది. సాక్ష్యాధారాలతో ప్రెసిడెంట్ను దోషిగా నిరూపించడంలో చక్రవర్తి, మోహన్ ఒకరిని ఒకరు ద్వేషించుకుంటూనే పాలు పంచుకుంటారు. చివరకు ఇద్దరు మిత్రులు కలిసిపోతారు. చక్రవర్తి రాణి చెయ్యి అందుకోగా లక్ష్మిని మోహన్ భార్యగా స్వీకరించడంతో కథ సుఖాంతమవుతుంది.
ఈ చిత్రానికి జై కృష్ణ సమర్పకులు. వియత్నాం వీడు సుందరం కథకు గణేష్ పాత్రో రచనలో రవిరాజా పినిశెట్టి కొన్ని మార్పులు చేర్పులు చేసి స్క్రీన్ప్లే సమకూర్చారు. ఇందులో చిరంజీవి, మోహన్ బాబు, భానుప్రియ, రమ్యకృష్ణ, జెవి సోమయాజులు, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, వేలు, రంగనాథ్, సాక్షి రంగారావు, సుధాకర్, బ్రహ్మానందం నటించారు. ఈ సినిమాలో చిరంజీవికి చెల్లెలుగా రమ్యకృష్ణ అభినయించారు. వేటూరి సీతారామశాస్త్రి పాటలు పలికించగా చక్రవర్తి స్వరకల్పన చేశారు. ఏరుజోల పాడెనయ్యా స్వామి, వన్నెలరాణి, సందిట్లో చిక్కిందమ్మా జాబిల్లి, మబ్బులు విడివిడిపోయే అంటూ సాగే పాటలు ఆకట్టుకున్నాయి. ఈ సినిమాకు మెగాస్టార్ చిరంజీవి వలన ఓపెనింగ్స్ బాగానే రాబట్టాయి. కమర్షియల్గా మంచి విజయం సాధించింది. షిఫ్టులతో ఇరవై నాలుగు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించారు.
మువ్వగోపాలుడు నైన్టీన్ ఎయిటీ సెవెన్లో కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన తెలుగు రొమాంటిక్ డ్రామా సినిమా. ఇందులో నందమూరి బాలకృష్ణ, విజయశాంతి, శోభన ముఖ్య పాత్రల్లో నటించారు. ఈ సినిమా తమిళ చిత్రం అరువదై నాల్ నైన్టీన్ ఎయిటీ సిక్స్కు రీమేక్. నటసింహం నందమూరి బాలకృష్ణ కెరియర్లో కీలకమైన దశలో మువ్వగోపాలుడు ఒక ప్రత్యేకమైన వాణిజ్య విజయం. ఈ చిత్రం పెద్ద సంఖ్యలో కుటుంబ ప్రేక్షకులను ఆకర్షించింది మరియు దాని బలమైన భావోద్వేగ ఇతివృత్తాలు, సంగీతం మరియు ప్రదర్శనలకు చిరస్మరణీయంగా నిలిచింది. తెలుగు సినిమా ప్రముఖ నటులలో ఒకరిగా బాలకృష్ణ స్థానాన్ని ఏకీకృతం చేయడంలో ఈ చిత్రం ముఖ్యమైన పాత్ర పోషించింది. ఇది భావోద్వేగ పాత్రలలో అతని బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించింది మరియు నైన్టీన్ ఎయిటీస్లో బాలకృష్ణ మునుపటి విజయాల తర్వాత ఒక మలుపుగా తరచుగా ప్రస్తావించబడింది. మువ్వగోపాలుడు అతన్ని స్టార్గా స్థాపించిన మరియు అతని వారసత్వంలో శాశ్వత భాగంగా మారిన చిత్రాలలో జాబితా చేయబడింది. కుటుంబ విలువలు మరియు గ్రామీణ ఇతివృత్తాలు. సామాజిక సమస్యలు, గ్రామీణ జీవితం మరియు కుటుంబ విలువలపై కేంద్రీకృతమైన కథ మరియు సంభాషణలు తెలుగు ప్రేక్షకులతో ప్రతిధ్వనించాయి. గ్రామీణ నేపథ్యం యొక్క వాస్తవిక పాత్ర మరియు చిత్రణ తెలుగు సినిమాలో ఇలాంటి గ్రామీణ నాటకాలకు ఒక ధోరణిని నెలకొల్పింది. ఈ చిత్రం అనేక ప్రశంసలను అందుకుంది. వాటిలో రెండవ ఉత్తమ కథారచయితగా నంది అవార్డు జిఎం కుమార్ కూడా ఉంది మరియు బాలకృష్ణకు ఉత్తమ నటుడిగా Cinema Express award nineteen eighty seven లభించింది. ఇది దాని కళాత్మక మరియు ప్రదర్శన నాణ్యతకు పరిశ్రమ గుర్తింపును సూచిస్తుంది. కెవి మహదేవన్ సంగీతం, గణేష్ పాట్రో సంభాషణలు మరియు కోడి రామకృష్ణ దర్శకత్వం ముఖ్యంగా ప్రశంసించబడ్డాయి. బలమైన కథనంతో వాణిజ్యంగా ఆకర్షించే పాటల కలయిక తెలుగు సినిమా సంగీతం మరియు కథన నటనలో శాశ్వత స్థానాన్ని ఇచ్చింది.
తమిళ చిత్రం అరువదై నాల్ యొక్క రీమేక్గా మువ్వగోపాలుడు విజయవంతమైన క్రాస్ ఇండస్ట్రీ రీమేక్ల ధోరణిని ప్రాచుర్యం పొందడంలో సహాయం చేసింది. ఆ కాలంలో తెలుగు మరియు తమిళ చిత్ర పరిశ్రమలను మరింత ఏకీకృతం చేసింది. మువ్వగోపాలుడు భావోద్వేగ కథ చెప్పడానికి ఉన్నత స్థానాలను నిర్ధారించడం ద్వారా, బాలకృష్ణ మాస్ మరియు ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఎదగడానికి సపోర్ట్ చేయడం ద్వారా మరియు గ్రామీణ మరియు సామాజిక నాటకం యొక్క ఆకర్షణను హైలైట్ చేయడం ద్వారా తెలుగు సినిమాను ప్రభావితం చేశారు. ఈ సినిమా విజయం ఇలాంటి నిర్మాణాలకు ప్రేరణనిచ్చింది. గోపాలకృష్ణ బాలకృష్ణ ఒక ఊరిలో ఉండే ధనవంతుడైన యువకుడు. అతను తన మేనమామ బసవరాజు చేత ఒత్తిడికి గురవుతాడు. ఆయన ప్రేమ విషయాలపై మరియు సమాజ సమస్యలపై నిలబడడానికి ప్రయత్నిస్తాడు. నేరుమడుగైన డాక్టర్ నిర్మల ఒక విచిత్రమైన మిషనరీ విద్యార్థిని. వారు ప్రేమలో పడతారు. అయితే బసవరాజు తన ఇంటి కూతుర్ని గోపీకి పెళ్లి చేయాలని మంచం చేస్తాడు. కథ అంతా ఈ దశలో ఉత్కంఠతో అభివృద్ధి చెందుతుంది. కథ చివరిగా గోపి నిందితుడై జైలుకి వెళ్లి తిరిగి వచ్చిన తర్వాత ప్రేమ, న్యాయం సాధించటం కథాంశం. బాలకృష్ణ కోడిరామకృష్ణ ఎస్ గోపాల్రెడ్డి మూడు వందల రోజులు ప్రదర్శితమైన విజయాన్ని సాధించారు. బాలకృష్ణ సాధారణ పాత్రలో అత్యుత్తమ ప్రదర్శన ఇచ్చారు. సంగీతం కెవి మహదేవన్ అందించారు. పాటలు మామూలుగా ఎంతో ఆదరణ పొందాయి. డైలాగ్స్ గణేష్ పాట్రో రాసినవి. సన్నివేశాలు గ్రామీణ పర్యావరణానికి సరిగ్గా సరిపోయాయి. సినిమా కుటుంబ ప్రేక్షకులకు అనువైనది. కుటుంబ విలువలు, ఎమోషన్స్ బాగా చూపించారు. ఇలాంటి కారణాల వల్ల సినిమా మంచి కమర్షియల్ హిట్గా గుర్తింపు పొందింది. బాలకృష్ణ కెరియర్లో ఒక ముఖ్యమైన చిత్రం.
సూపర్ స్టార్ కృష్ణ కెరియర్లో సెన్సేషనల్ హిట్ అయిన చిత్రాల్లో ముద్దాయి చిత్రం ఒకటి. ఆర్టిస్టుగా ఆయన స్థాయిని మరింత పెంచడమే కాకుండా కృష్ణగారు అభిమానులు గర్వంగా కాలర్ ఎగిరేసే స్థాయిలో ఈ చిత్రం కలెక్షన్లు వసూలు చేసింది. కన్నడలో విష్ణువర్ధన్, శ్రీప్రియ జంటగా నటించిన జిమ్మిగల్లు చిత్రం పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైంది. ఫ్లాప్ అయింది. అయినా తెలుగు నిర్మాత వైవీరావు ఆ చిత్రం రీమేక్ రైట్స్ కొన్నారు. కథలో కొన్ని మార్పులు చేసి తెలుగులో తీస్తే బాగుంటుందని ఆయనకనిపించింది. హీరోలు చిరంజీవి, బాలకృష్ణ, మోహన్ బాబులకు కన్నడ సినిమా చూపించారు. తెలుగులో మార్పులు చేర్పులు చేస్తామని కూడా చెప్పారు. కానీ ఓ ఫ్లాప్ సినిమాలో నటించడానికి వారికి ధైర్యం చాలక నో చెప్పేశారు. అయితే పరుచూరి బ్రదర్స్ జిమ్మిగల్లు చిత్రంలోని మూడు సీన్లు మాత్రం తీసుకుని కొత్త కథ తయారు చేశారు. కన్నడ సినిమాలోని మగపాత్రను ఆడపాత్రగా మార్చారు. ఆ వేషాన్ని ఊర్వశి శారద పోషించారు. హీరో కృష్ణకు కథ చెప్పగానే నచ్చేసి వెంటనే డేట్స్ ఇచ్చారు. హీరోయిన్లుగా విజయశాంతి, రాధలను ఎంపిక చేశారు. కెఎస్ఆర్ దాసును దర్శకుడుగా ఎన్నుకున్నారు. వడ్డే బాలాజీరావు ఈ చిత్రానికి నిర్మాత. ముద్దాయికి నేరస్తుడికి మధ్య ఉన్న అంతరం ఏమిటనే అంశం మీద ఓ ఖైదీకి, ఒక లాయర్కు, ఒక జైలర్కు, ఒకానొక పోలీసాఫీసరుకు మధ్య జరిగే వ్యవస్థాపరమైన సంఘర్షణే ముద్దాయి చిత్రం. ఇందులో ఖైదీగా కృష్ణ, జైలర్గా శారద, లాయర్గా విజయశాంతి, పోలీస్ ఆఫీసర్గా శరత్బాబు నటించారు. డాక్టర్ పాత్రను రాధ పోషించారు. ముద్దాయి అనే పాత్రలో సూపర్ స్టార్ కృష్ణ తనదైన మానరిజమ్స్ నటించి ప్రేక్షకులను మెప్పించిన తీరు శభాష్ అనిపిస్తుంది. ఈ సూపర్ హిట్ సినిమాకి సూపర్ స్టార్ కృష్ణగారు మాత్రమే రైట్ చాయిస్. కొన్ని సన్నివేశాలు, అందులో కృష్ణగారి డైలాగ్స్ ప్రేక్షకులతో విజిల్స్ వేయిస్తాయి. అన్యాయాలను ఎదుర్కొని సామాజిక న్యాయం కోసం పోరాడే వ్యక్తి పాత్రలో సూపర్ స్టార్ కృష్ణగారు రక్తి కట్టించారు. కథలో కుటుంబ సంక్షోభాలు, హైదరాబాద్ ప్రాంతాల్లో చోటు చేసుకునే సమస్యలు మరియు వ్యక్తిగత బాధ్యతలతో కూడి ముద్దాయి క్యారెక్టర్ తన ప్రియులను, తన కుటుంబాన్ని పాటు సమాజాన్ని కాపాడేందుకు ప్రయత్నిస్తాడు. సినిమాల్లో ఒక హీరోగా సమాజాన్ని సేవ చేయాలనే సంకల్పంతో కష్టాలను దాటుకుంటూ కొనసాగే కథను చూపిస్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై మూడున విడుదలైన ముద్దాయి చిత్రం సూపర్ హిట్ అయింది. కనీవిని ఎరుగని రీతిలో వసూళ్లను సాధించింది. ఒకరి దృష్టిలో ప్రేమమూర్తి, మరొకరి దృష్టిలో నేరస్తుడు, ఇలా రెండు విభిన్న కోణాలు కలిగిన పాత్రను హీరో కృష్ణ అద్భుతంగా పోషించారు. హైదరాబాద్, తెనాలి, మచిలీపట్నం, భీమవరం ఇలా ఒకటేమిటి, విడుదలైన అన్ని కేంద్రాల్లో కలెక్షన్ల వర్షం కురిసింది. ఇరవై ఆరు కేంద్రాల్లో వంద రోజులాడింది ఈ చిత్రం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేయండి.